అందరికీ నమస్కారం అండి. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. మే నెల 13వ తారీఖు 2024 సంవత్సరం సోమవారం నాడు సింహరాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా సింహరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మకా నక్షత్రం 1 2 3 4 పదములు, పూర్వ పాల్గొన నక్షత్రం 1 2 3 4 పదములు, ఉత్తర పాల్గొన నక్షత్రం 1వ పదము ఉంటాయి. ముందుగా నేటి పంచాంగం. నెల మే నెల, తేదీ 13వ తేదీ, సంవత్సరం 2024 సంవత్సరం. తిథి షష్ఠి, నక్షత్రం పునర్వసు, కరణం కౌలవ తైతుల, పక్షం శుక్లపక్షం, యోగం శూల, రోజు సోమవారం, జన్మరాశి కర్కాటక రాశి. అభిజిత్ కాలం వచ్చి ఉదయం 11:50 నుండి 12:44 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:44 నుండి 1:38 వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం 3:27 నుండి సాయంత్రం 4:21 వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 7:12 నుండి 8:54 వరకు ఉంటుంది. యమగండం ఉదయం 10:36 నుండి 12:17 వరకు ఉంటుంది. ఈరోజు దిశాశూల తూర్పు, అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. సింహరాశి వారికి సోమవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. సింహరాశి వారికి సోమవారం నాడు బయట జరిగే అవుట్ పార్టీలు ఈరోజు ఆహ్లాదకరంగా ఉంచుతాయి. బయట జరిగే అవుట్ పార్టీలు ఆహ్లాదకరమైనవి. ఈరోజు మిమ్మల్ని మంచి మూడ్లో ఉంచుతాయి. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం మదుపు చేయడం అవసరం. ఇతరులను మురిపించే మీ గుణం, మెప్పును పొందే మీ సామర్థ్యం రివార్డులను తెస్తుంది. మీ ప్రేమైన వ్యక్తి అంగీకారం అడుగుతారు. ఆ కమిట్మెంటు వాగ్దానం నిలబెట్టుకోవడం చాలా కష్టం, చేయకండి. ఆఫీస్లో ఈరోజు అంతటా ఎంతో ప్రేమ మిమ్మల్ని అలరించనున్నది. సన్నిహితంగా ఉండే అసోసియేట్లతోనే అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చును. అలాగా ఒక టెన్షన్ నిండిన రోజు ఇది. మీ జీవిత భాగస్వామితో మీకున్న పాత మధురానుభూతులను గురించి మీ పాత మిత్రులకు మీకు గుర్తు చేయవచ్చు. సింహరాశి వారికి సోమవారం నాడు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. సింహరాశి వారికి సోమవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 1. పరిహారం వచ్చి రోజువారీ స్నానం చేయడం, పరిశుభ్రంగా ఉండటం ద్వారా ఆర్థిక జీవితం ఉత్తమంగా ఉంటుంది. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.